హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోని పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఇచ్చే పెన్షన్లపై ఇప్పుడే వచ్చిన మరొక ముఖ్యమైన ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యథావిధిగానే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందచేసిన విధంగానే కూటమి నేతలు కూడా స్వయంగా లబ్ధిదారుల ఇంటికే వెళ్ళి పెన్షన్ అయితే అందజేస్తున్నారు. ఇక గతంలో వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేయగా ప్రస్తుతం మాత్రం సచివాలయ ఉద్యోగస్తులు పెన్షన్ అయితే అందజేస్తున్నారు. ఇక తెల్లవారేసరికి లబ్ధిదారుల చేతిలోకి పెన్షన్ అందేలా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంతో సచివాలయ ఉద్యోగస్తులు ఎన్నో అవస్థలు పడుతున్నారు. తెల్లవారుజామున 5:30కే వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయటంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మహిళా ఉద్యోగులు కూడా ఈ విషయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ విషయంలో పునరాలోచన చేసిందని తెలుస్తుంది. ఇక ఈ క్రమంలోనే మార్చి 1వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ విషయంలో టైమింగ్స్ కూడా మార్పులు చేశారని తెలుస్తుంది. గతంలో మాదిరిగా తెల్లవారుజామున 5:30కే కాకుండా ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అందుకు అనుగుణంగానే యాప్స్ అన్నీ కూడా ఓపెన్ అయ్యేలా ఏర్పాట్లు కూడా చేసినట్లు తెలుస్తుంది. ఇక రాష్ట్రంలో పెన్షన్ల వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వం ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తుంది. ఇప్పటికే అనర్హులపై దృష్టి పెట్టిన ప్రభుత్వం అర్హత లేదని తెలియగానే వారిని జాబితా నుంచి తొలగిస్తుంది. ఇప్పటికే ఎంతోమంది వికలాంగుల పెన్షన్ విధానంలో తప్పుడు సర్టిఫికెట్లను పెట్టి అనర్హులు కూడా పెన్షన్లు తీసుకుంటున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మరోసారి వెరిఫికేషన్ జరుపుతూ అనర్హుల జాబితాను తొలగిస్తే కొత్త వారికి అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. దీంతో ఇప్పటికే పలు ప్రాంతాలలో వెరిఫికేషన్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇలా పెన్షన్ల పంపిణీలో ఎప్పటికప్పుడు సరికొత్త నిర్ణయాలు తీసుకుంటూ లబ్ధిదారులకు పెన్షన్ అందజేస్తూ ఉన్నారు. అయితే ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ పంపిణీ విధానం సచివాలయ ఉద్యోగస్తులకు పెద్ద రిలీఫ్ అయితే ఇచ్చిందని చెప్పాలి.